భారతదేశ వ్యాప్తంగా రైల్వే స్టేషన్ల ఆధునీకరణ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం, రైల్వే శాఖ. ఈ దిశగా ఆంధ్రప్రదేశ్లో చాలా రైల్వే స్టేషన్లు ఆధునీకరణ చేస్తున్నారంటే దాదాపుగా 73 స్టేషన్లని అమృత భారత్ పథకం కింద అభివృద్ధి చేస్తున్నారు. ఈ దిశగా గుణదల రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ప్లాట్ఫారాలు ప్రస్తుతం 3 ప్లాట్ఫారాలు ఉన్నాయి. పెద్దదైన ప్లాట్ఫారాలు అన్నమాట. అంటే దాదాపుగా 25, 24 బోగీలు ఉండే రైలు కూడా ఈ ప్లాట్ఫారం లాగటానికి అనువుగా ఇక్కడ స్టేషన్ నిర్మాణం చేస్తున్నారు. ఆధునీకరణ 35 కోట్ల రూపాయల నిధులతో అమృత భారత్ పథకం క్రింద, గతిశక్తి పథకం క్రింద ఈ రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. చూడండి, గుణదల రైల్వే స్టేషన్ శరవేగంగా పనులు జరుపుతున్నారు. ఇది ఒక ఎయిర్పోర్ట్ మాదిరిగా కొత్తదైన లుక్ వచ్చే విధంగా నిర్మాణాలు చేస్తున్నారు. గ్రానైట్ వేస్తున్నారు, అదేవిధంగా టైల్స్ వేస్తున్నారు. కారు పార్కింగు ఇలా ఉండే విధంగా, అదేవిధంగా ప్రయాణికులకి వసతిశాల, విశ్రాంతిశాల, బుకింగ్ కౌంటర్లు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు. ఇది స్టేషన్ ప్రత్యేకత ఏంటంటే సోలారు కరెంటుతో ఈ స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. సౌరశక్తి ద్వారా ఈ స్టేషన్ మొత్తం విద్యుదీకరణ చేస్తున్నారు అనమాట. విద్యుత్ కరెంటు మొత్తం సౌరశక్తి ద్వారానే ఇక్కడ రన్ అవుతుంది ఈ స్టేషన్లో. అది ఈ స్టేషన్ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. vijayawada స్టేషన్కి 10 ప్లాట్ఫారాలు ఉన్నాయి. 10 ప్లాట్ఫారాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కువ రద్దీ ఉండటం వల్ల vijayawada స్టేషన్కి దాదాపుగా రోజుకి 250 పైగా ట్రైన్స్ రావటం వల్ల, కొన్ని ఆలస్యం అవటం వల్ల అక్కడ అవుటర్లోనే నిలుపుదల చేస్తున్నారు. అలాంటి ఇబ్బంది లేకుండా గుణదల స్టేషన్లోనే ఈ ట్రైన్ని నిలుపుదల చేస్తారనమాట. ట్రైన్ వెళ్తుంది చూడండి. ప్రస్తుతం ఇక్కడ ఏ ట్రైన్ ఆగదు. ఈ పనులన్నీ పూర్తయిన తర్వాత గుణదల స్టేషన్లో ప్రయాణికులు ఎక్కవచ్చు అన్నమాట, రాకపోకలు సాగించవచ్చు. ప్రస్తుతానికి ఇక్కడ స్టాప్ మాత్రం ఏ ట్రైను లేదు. గుణదల రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. అయితే టికెట్ కౌంటర్, బుకింగ్ కౌంటరు, ప్రయాణికులు విశ్రాంతిశాల, ఈ విధంగా ఆధునీకరణ చేస్తారనమాట. ఏదైనా సరే ఈ సోలార్ విద్యుత్తు ఇక్కడ వాడటం ప్రత్యేకంగా చెప్పుకుంటున్నారు. అదేవిధంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జి కూడా ఏర్పాటు చేస్తారు. ఒకటో నెంబర్ నుంచి మూడో నెంబర్కి వెళ్ళటానికి కూడా ఇట్లా మెట్ల మార్గం, ఫుట్ ఓవర్ బ్రిడ్జి ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. పెద్దవారి కోసం, వృద్ధుల కోసం ఎస్కలేటరు, లిఫ్ట్ సౌకర్యం కూడా త్వరలో ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. ఏదైనా ఈ ఏడాది చివరి నాటికి పూర్తి కావాలని ఒక అంచనాకు వస్తున్నారు ఈ రైల్వే పనులన్నీ కూడా. ఈ ప్రాంతం అభివృద్ధి అయినట్లయితే, ఈ స్టేషన్ బాగా అభివృద్ధి చేసినట్లయితే సింగనగర్ వాసులకి, నున్న వాసులకి, పెనమలూరు నుంచి వచ్చే ప్రయాణికులకి, కానూరు నుంచి వచ్చేవారికి ఇది గుణదల సమీప ప్రాంతంగా ఉంటుంది, మరింత అభివృద్ధి చెందే దిశగా ఉంటుందని ఒక నిర్ణయం తీసుకున్నారు కేంద్ర ప్రభుత్వం వారు. ప్రత్యేకంగా విజయవాడ స్టేషన్ రద్దీని దృష్టిలో పెట్టుకొని కొన్ని రైళ్ళని ఇక్కడే నిలుపుదల చేయాలనేది ఒక సిద్ధాంతంగా పెట్టుకొని, ఒక ప్రణాళిక పెట్టుకొని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు ఈ ఏర్పాట్లు చేస్తున్నారన్నమాట. 35 కోట్ల రూపాయలు నిధులు కేటాయించారు, పనులు జరుగుతున్నాయి. అభివృద్ధి పథంలో భాగంగా రాష్ట్రంలో అన్ని రైల్వే స్టేషన్లు ఆధునీకరణ చేస్తున్నారు. ఈ దిశగా గుణదలని ఒక శాటిలైట్ రైల్వే స్టేషన్గా అభివృద్ధి చేయడం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. విజయవాడ రైల్వే స్టేషన్గానే అందుకు తగిన విధంగా ఒక శాటిలైట్ స్టేషన్గా విజయవాడ పరిధిలో, విజయవాడ డివిజన్ పరిధిలోనే దీన్ని అభివృద్ధి చేస్తున్నారు. ఇది విశేషంగా చెప్పుకోవచ్చు. ఆధునిక భారత్, వికసిత భారత్, వికసిత ఆంధ్ర ఈ కార్యక్రమాల భాగంగా ఇలా అభివృద్ధి చేయడం వల్ల ప్రయాణికులు మరింత మందిని రాబట్టవచ్చు అని ఒక అంచనాకు వస్తున్నారన్నమాట. ఈ లైన్లో గూడ్స్ లైన్లు కూడా వెళ్తే ఎక్కువ వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్లు, సికింద్రాబాద్ నుంచి వచ్చే ట్రైన్లు ఎక్కువ ఇక్కడ ఆగుతాయి అని కూడా చెప్తున్నారు. చూడండి, ఇక్కడ వెల్డింగ్ పనులు కూడా చేస్తున్నారు. ఐరన్ రాడ్లు వెల్డింగ్ పనులు చేస్తున్నారు. లోన ఇంటీరియర్ డెకరేషన్ కూడా పూర్తి అయిపోయింది. పైన వెల్డింగ్ పనులు ఇవన్నీ చేస్తున్నారు. సిమెంట్ పనులు దాదాపుగా తుది దశకు వచ్చాయి. ఏదైనా సరే ఈ ఏడాది చివరి నాటికి పూర్తి అయితే ఇక్కడ నుంచి ప్రయాణికులు రాకపోకలు సాగించవచ్చు అని చెప్తున్నారనమాట. ఒక నూతన ఒరవడితో ఆధునికత జోడించి ఈ రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేస్తున్నారు. విజయవాడ స్టేషన్కి తగిన విధంగా ఈ గుణదల రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేయడం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఎక్కువ మంది ప్రయాణికులు వసతి కల్పించే విధంగా ఇక్కడ అభివృద్ధి పనులు చేస్తున్నారు. రైల్వే శాఖ శరవేగంగా ఈ పనులు వేగం పెంచారు. చూడండి, మనం గుణదల స్టేషన్ వెలుపల భాగం చూస్తున్నాం. ఇటువైపుగా అటువైపుగా ప్లాట్ఫారాలు ఉంటాయి. మనం తూర్పు వైపుగా చూస్తున్నాం అనమాట. విజయవాడ గుణదల వైపుగా మనం చూస్తున్నాం. ఇది ఎంట్రన్స్ అనమాట. గుణదల రైల్వే స్టేషన్ ముఖ చిత్రం ఈ విధంగా ఉంటుంది. దీన్ని అభివృద్ధి చేస్తారనమాట. ఏదైనా విశాలంగా పార్కింగ్ ఏర్పాటు ఉండటం వల్ల ఇక్కడ ఎక్కువ మంది రాకపోకలు సాగించడానికి పార్కింగ్ ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్తున్నారు. ప్రయాణికులు ఎక్కువ మంది ఇటుగా వచ్చినట్లయితే వారికి తగిన విధంగా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని కూడా చెప్తున్నారు. వారికి వసతిశాల కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే విశాలమైన ప్రాంతం ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో ఈ ప్రదేశాన్ని వినియోగించుకోవాలని కూడా రైల్వే శాఖ వారు చూస్తున్నారు. విజయవాడ కన్నా ఎక్కువగా ఇక్కడ ఈ ప్రదేశం ఉండటం విశేషంగా చెప్పచ్చు. ఇది మొత్తం గుణదల రైల్వే స్టేషన్ పరిధిలో ఉన్న ప్రాంతం అన్నమాట ఇదంతా.
చాలా పెద్ద కాంప్లెక్స్ లాగా కనిపెడుతుంది చూడండి. చుట్టూ దీనికి సంబంధించిన బుకింగ్ కౌంటర్లు ఇవన్నీ వసతి శాలలు ఏర్పాటు చేస్తున్నారు చూడండి. ఇది ఫ్లైఓవర్ నిర్మాణానికి ఇక్కడ సిద్ధం చేస్తున్నారు. 1వ నెంబర్ నుంచి 3వ నెంబర్కి ఫ్లైఓవర్ వేస్తారు కదా, దానికి సంబంధించిన ఐరన్ సెట్ విభాగాలు సిద్ధం చేస్తున్నారు. రైల్వే స్టేషన్ గుణదల మనం చూస్తున్నాం అభివృద్ధి పనులు. ఈ విధంగా ఆధునికత జోడించి గుణదల vijayawada రైల్వేస్టేషన్ తగిన విధంగా గుణదల రైల్వేస్టేషన్ అభివృద్ధి చేస్తున్నారు త్వరితగతిన రైల్వే శాఖ వారు. ఇది ఇక్కడ ప్రజలకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.